Hi hello welcome to Rudra news. ఇన్నాళ్ళు ఆయిల్ రిజర్వ్స్ పైన గల్ఫ్ దేశాలపై ఆధారపడిన భారత్ ఇప్పుడు జాక్పాట్ కొట్టిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ముఖ్యంగా ఆయిల్ రిజర్వ్స్ విషయంలో అతిపెద్ద జాక్పాట్ కొట్టబోతోంది. ఇది కనుక అధికారికంగా ప్రకటన చేసేందుకు కొంత సమయం పడుతుందని కేంద్ర వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఇటీవల చేసినటువంటి ఒక ప్రకటన సంచలనం సృష్టిస్తోంది. భారతదేశానికి సంబంధించి అతిపెద్ద ఆయిల్ రిజర్వ్ చమురు నిక్షేపాలు అండమాన్ తీరంలో కనుగొన్నట్టుగా ఆయన చెబుతున్నారు. ఇక్కడ దాదాపుగా ఒక రోజుకి పదకొండు మిలియన్ బ్యాలర్ల బ్యారెల్స్ వెలికి తీసేటటువంటి అవకాశం ఉన్నటువంటి అతిపెద్ద రిజర్వ్ అవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు మన దేశం చేసుకుంటున్న ఆయిల్ దిగుమతులపైన ఇరవై ఐదు శాతం రిలీఫ్ దొరికినటువంటి అవకాశం ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అసలు ఈ ఆయిల్ రిజర్వ్ ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి చేసినటువంటి ఒక ప్రకటన ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అండమాన్ సమీపంలో భారీ ఆయిల్ రిజర్వ్ నిక్షేపాలు ఉన్నట్లు సైంటిస్టులు కనుగొన్నారు. ఇది లేటెస్ట్ గా రెండు వేల పదిహేనులో కనుగొన్న అతిపెద్ద చమురు నిక్షేపం గయానాతో పోల్చుతున్నారు. గయానా ఆయిల్ రిజర్వ్ ప్రపంచంలోనే పదిహేడవ అతిపెద్ద చమురు నిక్షేపం. ఇక్కడ పదిహేడు బిలియన్ బ్యారెల్స్ పెట్రోలియం నిక్షేపాలు ఉన్నట్టుగా చెబుతున్నారు. దక్షిణ అమెరికాలో కీలకమైన అట్లాంటిక్ సముద్ర తీరంలో ఉంటున్న దివి ఈ గయానా. ఇది కరేబియన్ ఐలాండ్స్ లో ఒకటిగా ఉంది. గయానాలో ఉన్న చమురును బయటకు తీస్తే ఆ దేశం ప్రపంచంలోనే రిచెస్ట్ కంట్రీలో ఒకటిగా మారబోతుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అదే తరహాలో అండమాన్ ఐలాండ్స్ ఉన్న సముద్రంలో అతిపెద్ద ఆయిల్ రిజర్వ్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ ప్రకటన చేసింది కేంద్ర పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరి కావటంతో ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. గతంలో ఆయన ఓఎన్జీసీ లాంటి సంస్థల్లో పనిచేసిన అనుభవం ఉంది. అంతేకాదు, Krishna Godavari basin gas reserves ని కనుగొన్న టీంలో ఆయన ఒక కీలక పాత్రధారి. కేంద్ర పెట్రోలియం శాఖ గత పదేళ్లుగా దేశవ్యాప్తంగా చమురు నిక్షేపాలపైన పెద్ద ఎత్తున అన్వేషణలు చేస్తోంది. ఓఎన్జీసీ ఇతర ప్రైవేట్ సంస్థలతో కూడా కలిసి ఈ కొలాబరేషన్స్ అన్వేషణలు జరుపుతోంది. అండమాన్లో చమురు నిక్షేపాలను కనుగొనేందుకు ఓఎన్జీసీ ఇప్పటికే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ అతి త్వరలోనే ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే అవసరం తగ్గిపోయేలా ఉంది. అలాగే petrol, diesel ధరలు కూడా భారీగా తగ్గడం గమనించవచ్చు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇది వాళ్టి ఇన్ఫర్మేటివ్ టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.